హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anitha vlogs. ఈ వీడియో వచ్చేసి మా పెద్ద పాపకి అక్షరాభ్యాసం చేయించిన వీడియో అండి. మొన్న ఫిబ్రవరి సెకండ్ వసంత పంచమి రోజు అయితే మా పెద్ద పాపకి అక్షరాభ్యాసం చేయించాము. అక్షరాభ్యాసానికి బాసర వెళ్దాం అనుకున్నాము, కానీ మా చిన్న పాపని తీసుకొని వెళ్ళడం రిస్క్ అనిపించింది. అందుకే సత్తుపల్లిలో మా అమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర సరస్వతీదేవి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళాము. అక్కడే సరస్వతీదేవి ఆలయంలోనే మా పెద్ద పాపకి అక్షరాభ్యాసం అయితే చేపించాము. ఆ రోజు మార్నింగ్ ఫోర్కే లేచి రెడీ అయ్యి వెళ్ళినా సరే మేము ఫస్ట్ రౌండ్కి అందుకోలేకపోయాము. అప్పటికే ఫస్ట్ రౌండ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వసంత పంచమి వస్తుందంటే ఇంకా చిన్నపిల్లల పేరెంట్స్ అందరూ రెడీగా ఉంటారు కదా, ఇంకా వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసం చేపించేసి ఇంకా స్కూళ్ళకి పంపిద్దామనేసి. ఒక్కో రౌండ్లో ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నారండి. అలాగా ఫైవ్ సిక్స్ రౌండ్స్ దాకా జరిగాయి ఆ రోజు. మా నేమ్ అయితే సెకండ్ రౌండ్లో వచ్చింది, కానీ ఇంకా సెకండ్ రౌండ్లో అక్కడ కూర్చోడానికి ప్లేస్ లేక ఇంకా మళ్ళీ థర్డ్ రౌండ్కని ఆగిపోయాము. పూజ స్టార్ట్ చేసిన టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మా మిన్ను బాగానే కోఆపరేట్ చేసింది, కానీ ఇంకా తర్వాతకి ఏమైందో అస్సలు కూర్చోనంటే కూర్చోనంటుంది.
మా చిన్న పాప అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అసలు ఏడుపంటూ లేదండి. మా మమ్మీతో మంచిగా ఆడుకుంటూ ఉంది. మా పెద్ద పాపతోనే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి. నార్మల్ టైమ్స్లో బాగానే ఉంటుంది, కానీ ఇలా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటేనే తను కొంచెం చికాకు చేస్తుంది.
నెక్స్ట్ ఇయర్ బాసర వెళ్ళలేని వాళ్ళు ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి. ఇక్కడ కూడా చాలా బాగా జరిపారు పూజ. ఆ రోజు మంచి రోజు అవ్వడంతో పూజ అయిపోగానే ఆ రోజు ఆఫ్టర్నూనే మా మిన్నుని స్కూల్లో కూడా జాయిన్ చేసేసాము. పూజ ఎండింగ్కి వచ్చేసరికి మా మిన్ను అయితే బాగా చికాకు చేసిందండి, బాగా ఏడ్చింది. అసలు దిద్దనంటే దిద్దనంటుంది. ఎలాగో అలా బలవంతంగా తను చేయి పట్టుకొని అయితే మేమైతే దిద్దిచ్చాము. మా జున్ను అయితే వాళ్ళ అమ్మమ్మతో బాగా ఎంజాయ్ చేసింది. వాళ్ళ అమ్మమ్మ తను బాగా ఆడుకున్నారు. మేము పూజలో బిజీగా ఉంటే వాళ్ళిద్దరూ ఆటలో బిజీగా ఉన్నారు. మా డాడీ ఏమో ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మమ్మల్ని వీడియో తీసింది మొత్తం మా డాడీయే అండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక పూజారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. అమ్మవారి కోసం తెచ్చిన చీర, జాకెట్, పూలదండ మొత్తం అమ్మవారికి సమర్పించి ఇంకా దండం పెట్టుకొని మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నామండి ఇంటికి. ఇంకా నెక్స్ట్ డే నుంచి మా మిన్ను స్కూల్కి వెళ్ళడం అయితే స్టార్ట్ చేసింది. ఏడుస్తుందేమో అనుకున్నానులే, కానీ ఫస్ట్ నుంచి బాగానే వెళ్ళిందండి. అసలు ఇప్పటి వరకు కూడా తను ఏడవడం అంటూ లేదు, బాగానే ఉంటుంది స్కూల్లో. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి.